ఒక అడవిలో ఒక చిన్న కోతి బిడ్డ పుట్టింది. చాలా చిన్నది. అమ్మ రొమ్ముకు గట్టిగా అతుక్కుని ఉంది. అమ్మ ప్రేమగా తన బిడ్డను చూసుకుంటోంది. ఆ చిన్న కళ్లలో ఎంత అమాయకత్వం! కొన్ని రోజులు గడిచాయి. చిన్న కోతి పెరిగి ఆడుకోవడం మొదలైంది. కొమ్మలమీద దూకుతూ పడిపోతూ అమ్మ దగ్గరే ఉండి సంతోషంగా ఉంటోంది. కాని ఒకరోజు అకస్మాత్తుగా భయంకరమైన తుఫాను వచ్చింది. గాలి గట్టిగా వీస్తోంది. ఉరుములు, మెరుపులు. చిన్న కోతి భయంతో అమ్మను గట్టిగా హత్తుకుంది. అమ్మ తన బిడ్డను రక్షించడానికి ప్రయత్నిస్తోంది. కాని విధి వేరే విధంగా నిర్ణయించింది. ఆ భయంకర గాలిలో పెద్ద కొమ్మ విరిగిపడింది. అలజడిలో చిన్న కోతి జారిపోయి క్రిందికి పడిపోయింది. అమ్మా, అమ్మా అని కేకలు వేస్తోంది కాని అమ్మ కనిపించడం లేదు. మరుసటి రోజు ఉదయం వచ్చింది. చిన్న కోతి ఒంటరిగా నేలపై తడిసిపోయి వణుకుతోంది. అమ్మా అని పిలుస్తోంది కాని ఎవరూ రావడం లేదు. చెట్టు ఎక్కడానికి ప్రయత్నిస్తోంది కాని చాలా బలహీనంగా ఉంది. ఆకలిగా ఉంది కాని సరిగ్గా తినడం రాదు. రోజులు గడుస్తున్నాయి. చిన్న కోతి ఒంటరిగా బ్రతకడానికి పోరాడుతోంది. వర్షంలో ఆకు కింద వణుకుతోంది. దూరంగా కోతుల గుంపు కనిపించి ఆశతో పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కాని వాళ్లు దాన్ని తోసేశారు. మళ్లీ ఒంటరిగా తిరిగి వచ్చింది. ఎంత నిరాశ! మరిన్ని రోజులు గడిచాయి. చిన్న కోటి చాలా బలహీనంగా మారిపోయింది. ఇక ఆడుకోవడం లేదు. కూర్చుని ఆకాశం వైపు చూస్తూ అమ్మా అని మెల్లిగా పిలుస్తోంది. ఆ చిన్న కన్నీళ్లు చూస్తే గుండె పగిలిపోతుంది. చివరికి ఒక చెట్టు అడుగున పడుకుంది. చాలా అలసిపోయింది. చివరిసారిగా చిన్న చేతిని ఆకాశం వైపు చాచింది, అమ్మకోసం. కాని అమ్మ రాలేదు. అలా మన చిన్న కోతి నిద్రపోయింది. అడవి అలాగే కొనసాగుతోంది. పువ్వులు వికసిస్తున్నాయి. కొత్త జీవితం మొలకెత్తుతోంది. ఇది కేవలం కథ కాదు, ప్రకృతిలో జరుగుతున్న వాస్తవం. అమ్మ ప్రేమ ఎంత గొప్పదో, అమ్మ లేకుండా బ్రతకడం ఎంత కష్టమో ఈ చిన్న కోతి కథ మనకు గుర్తుచేస్తోంది. ప్రతి జీవికి ప్రేమ కావాలి, కరుణ కావాలి. ప్రతి తల్లీ బిడ్డ బంధం ఎంత అమూల్యమో మనం గుర్తుంచుకోవాలి.